Hello friends, welcome to Book Foods channel. ఈరోజు రొట్టెలు ఎలా చేయాలో నేర్చుకుందాము. సజ్జ రొట్టెలు బిగినర్స్ కోసం ఇది. Cooking classes for beginners అని మన ప్లేలిస్ట్లో ఉంటుంది కదా, అంటే కొత్తగా ఎవరైనా ఏదైనా వంటకం నేర్చుకోవాలంటే ఆ ప్లేలిస్ట్లో చూడండి, మీకు డీటెయిల్గా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. రొట్టె అనేది మనము కొడితేనే అది రొట్టె, అదే చపాతీలాగా చేస్తే అది దానికి వస్తుంది, రాదని కాదు, కానీ దానికి దీనికి రుచిలో మాత్రము తేడా ఉంటుంది. తప్పకుండా మనం నేర్చుకున్నప్పుడే ఏ వంట ఎలా చేయాలో అలా చేస్తేనే దానికి రుచి అనేది వస్తుంది. కాబట్టి ఇలాగే ట్రై చేయండి. చేస్తూ చేస్తూ ఉంటే రాదు అనేది ఏమి ఉండదు. ఒకసారి, రెండుసార్లు, మూడోసారి ఖచ్చితంగా వస్తుంది. మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ ఇంకా డెవలప్ అవుతుంది. మీకు మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకోవాలి. కొలత ఏమీ ఉండదు, అందాజుకు ఒక పెద్ద గ్లాస్ నీళ్లు మంచిగా వేడి చేసుకోవాలి. నీళ్లు వేడి చేసుకునే లోపు మనము పిండి జల్లెడ పట్టుకుని ఉంచుకోవాలి. ఆల్రెడీ నేను జల్లెడ పట్టి ఉంచాను. ఆ పిండిని తీసుకుందాము. మీరు సజ్జ రొట్టెలైనా జొన్న రొట్టెలైనా సేమ్ ప్రాసెస్, ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. రాగి రొట్టెలు కూడా చేసుకోవచ్చు. ఒక రొట్టె వచ్చిందంటే అంటే మిగిలినవన్నీ కూడా ఈజీగా వస్తాయి. జొన్నల కంటే సజ్జల్లో మీకు జిగి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కొట్టేటప్పుడు మీకు ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మీరు సజ్జ రొట్టెలు ట్రై చేయండి, తర్వాత జొన్న రొట్టెలు ఈజీగా వస్తాయి. చూడండి, దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు నీళ్ళు బాగా బాయిల్ అవ్వాలన్నమాట, మంచిగా మరగాలి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఏదైనా గ్లాస్తో వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. చేయితో కలపలేము కాబట్టి ఏదైనా తీసుకొని మనము ఇలా కలుపుకోవాలన్నమాట. మీకు వీడియో స్కిప్ చేయకుండా కొద్దిగా ఫాస్ట్గా మొత్తం కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఇలా మంచిగా కలుపుకోవాలి. పక్కన ఇంకొక గిన్నెలో చల్లటి నీళ్ళు కూడా ఉంచుకోవాలి, ఎందుకంటే మనము తర్వాత మనం దీన్ని పిసుక్కోవాలి కదా పిండిని, అప్పుడు యూజ్ అవుతుంది. కొద్దిగా వెచ్చగా అయిన తర్వాత ఇంకాస్త నీళ్ళు పడతాయి, చూసి వేసుకోవాలన్నమాట. మనం కొలత ఏమి ఉండదు వీటికి, పిండి కలుపుతూ ఉంటే తెలుస్తుంది. ఆ విధంగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఆల్మోస్ట్ ముద్దలా అయిన తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము దీన్ని మంచిగా చేత్తో మంచిగా పిసుకోవాలన్నమాట. ఇలా పెద్దగా ఉండే ఏదైనా స్తంభాలం అంటారు కదా, అలాంటి దాన్ని తీసుకుంటే మనకు పిండి నాదుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొద్దిగా చల్లనీళ్ళు చేతిలో అద్దుకొని మంచిగా దీన్ని పిసుక్కోవాలి. అయితే నేను ఇక్కడ ఒక పది రొట్టెలకు ఒకేసారి తీసుకుంటున్నాను పిండి. అదే మనకు ఎండాకాలంలో అయితే కొద్దిగా తక్కువ తక్కువ కలుపుకుంటే మంచిది, ఎందుకంటే అది ఎండిపోయి మళ్ళీ రొట్టె సరిగ్గా రాదు. వర్షాకాలం చలికాలం అయితే ఒక ఏడెనిమిది రొట్టెలు పది రొట్టెల వరకు కూడా ఒకసారి కలుపుకోవచ్చు. ఎక్కువ రొట్టెలు చేయాలనుకుంటే జస్ట్ కొద్దిగా వేడి నీళ్ళు అంటే దానిపై చల్లేసి పక్కన పక్కన ఒత్తి పెట్టేసేయాలి. దాని మీద ఏమైనా కవర్ చేసేసి కొంచెం కొంచెంగా పిండి కలుపుకొని చేసుకోవాలి. అంటే ఒక నాలుగు రొట్టెలకు ఐదు రొట్టెలకు సరిపోడా. నేను ఇక్కడ ఒకేసారి ఎనిమిది పది రొట్టెలకు సరిపోయే పిండి కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకొని సైడ్స్ కింద అంటిన పిండి అంతా కూడా కవర్ అయ్యే విధంగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. మంచిగా చపాతీ పిండి మర్దన చేసిన దానికంటే కూడా ఎక్కువ మర్దన చేసుకోవాలి దీన్ని మనము. అప్పుడే రొట్టె మీకు చినగకుండా సైడ్స్ కట్ అవ్వకుండా మంచిగా వస్తుంది. ఒకవేళ లూజ్ అయింది అనిపిస్తే కొద్దిగా పొడి పిండి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం వేడి నీళ్ళే వేసి కలుపుకున్నాం కాబట్టి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని మళ్ళీ చపాతీ పిండి లాగా ఇలా అనుకోవాలన్నమాట. ఇలా చేయడం వలన రొట్టెలు అనేవి మనకి చినగకుండా వస్తాయి, అంటే సైడ్స్ కట్ అవ్వకుండా వస్తాయి. మంచిగా ఇలా మర్దన చేసుకోవాలి. ఒక ఏడెనిమిది సార్లు, ఒక పది నిమిషాలు చేసుకున్నా నష్టమేం లేదు. అంటే మీ ఓపికను బట్టి చేసుకుంటే మనకు రొట్టె కొట్టడం ఈజీ అవుతుంది. ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ రొట్టె చేయడంలో. తర్వాత మనం టకటక రొట్టెలు కొట్టేయచ్చు అనమాట. ఒక్కొక్క రొట్టెకి మళ్ళీ ఎక్కువ నాదుకోవాల్సిన పని ఉండదు. ఒకేసారి మనము ఎనిమిది పది రొట్టెలకు ఒకేసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండి అనేది రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా చివరిగా ఇంకొకసారి అనేసేసుకొని దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని మనకు కావాల్సినంత యూజ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి రెడీ అయిన తర్వాత దీన్ని మనము ఇప్పుడు పక్కన పెట్టేసేసుకొని రొట్టె కొట్టుకుందాము. దీనిలో ఇప్పుడు కావాల్సినంత చిన్న ముద్దని తీసుకుందాం. మిగిలింది మూత పెట్టేసేసి ఏదైనా మూసి క్లాత్ కూడా మూసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఇంకొక గిన్నె అయినా మూసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రొట్టె ప్రిపేర్ చేసుకుందాము.
చూడండి, రొట్టె ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం తీసుకున్న పిండి ముద్దని చేత్తో మంచిగా ఇలా అనుకోవాలన్నమాట. తర్వాత పిండిలో సేమ్ అదే పిండి, సజ్జ సద్ద రొట్టె అయితే సద్ద పిండి, లేదంటే జొన్న రొట్టె అయితే జొన్న పిండి తీసుకుని సైడ్స్ అంతా కూడా ఇలా చేసుకుంటూ రావాలి. అప్పుడు మీకు డైరెక్ట్గా కొట్టకుండా ఇలా చేస్తే మీకు ఈజీగా వస్తుంది. తర్వాత కింద కొద్దిగా పిండి వేసుకొని కొట్టుకోవాలి. పిండి మరీ ఎక్కువ వేసుకోకూడదు. కింద ఎక్కువ వేసుకుంటే రొట్టెలు అనేది మనం కాల్చినప్పుడు పెనం అంతా మాడిపోయి ఒక రకమైన స్మెల్ వస్తుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటేనే రొట్టె కూడా జరుగుతుంది మనకి. ఒకేసారి ఎక్కువ పిండి వేసుకుంటే రొట్టె జరగదు. సెంటర్లో పిండి ఉండి సైడ్స్కి లేకపోయినా రొట్టె జరగదు జరగదనమాట. కానీ చూసుకొని వేసుకోవాలి. పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొట్టుకోవాలి. ఇప్పుడు మనం వేడి చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, దాంట్లో కొద్దిగా చల్లీళ్ళు కలిపేసేసి పక్కన పెట్టేసేసుకుందాము మనం రొట్టెకి పైన చల్లుకోవడానికి. లేదంటే క్లాత్ కూడా అప్లై చేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా అయినా. ఈ విధంగా కొట్టుకోవాలి నెమ్మదిగా. చూడండి, ఈ విధంగా కొడితే మనకి రొట్టె అనేది మంచిగా చివర్లకి కూడా కట్ కాకుండా మంచిగా వస్తుంది. పిండి చూడండి, అసలు కింద పిండి అనేది ఎక్కువ లేనే లేదు. కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకొని కొట్టుకోవాలి. మనం కొట్టే కొద్దీ రొట్టె వస్తుంది. అంటే పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలా ఎంత పిండి తీసుకున్నామో అంతకి మనం కొట్టేదాన్ని బట్టి కూడా రొట్టె అనేది వస్తుంది. చాలా సన్నగా చేసుకోవచ్చు, చేస్తూ ఉంటే వస్తుంది ఏదైనా కూడా. ఒకసారి రెండు సార్లు, ఒకసారి లా లావుగా రావచ్చు, సెకండ్ టైం ఇంకా కాస్త తక్కువ రావచ్చు, అంటే కాస్త పలచగా రావచ్చు. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా మీకు మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. ఒకేసారి ఎక్కువ రొట్టెలు కొట్టడానికి ట్రై చేయకండి, ఎందుకంటే అలవాటు లేని వాళ్ళకి చేతులు నొప్పి వస్తాయి. ఫస్ట్ డే ఒక రెండు, తర్వాత ఒక నాలుగు, తర్వాత ఆరు అలా పెంచుకుంటూ పోండి. అయితే మీకు ఈజీగా అనిపిస్తుంది. ఒకేసారి ఎక్కువ రొట్టెలు కొట్టేసి మళ్ళీ చేతి నొప్పేసి తర్వాత ఇంకా దాన్ని అంటే ఇంకా చేయాలంటేనే ఇష్టం ఉండదన్నమాట. అందుకోసమేసి ఒక రెండు, నాలుగు, ఆరు అలా మెల్లిమెల్లిగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక నలుగురున్న ఇంట్లో ఒక పది పన్నెండు రొట్టెలు అయితే చాలు. ఈ రోజుల్లో అన్నీ కూడా చిన్న ఫ్యామిలీసే కాబట్టి సరిపోతాయి ఖచ్చితంగా. ఒక ఫార్టీ మినిట్స్ మనం టైం స్పెండ్ చేసుకుంటే ఈజీగా రొట్టెలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొట్టుకోవాలి.
ఇప్పుడు రొట్టె రెడీ అయిపోయింది మనకి. దీన్ని మనం తీసి పెనంపై వేసుకుందాము. చూడండి ఎలా వేసుకోవాలో. మనం చపాతీ వేసినట్టుగానే వేసేయచ్చు, అంత ఈజీగా, ఏం ప్రాబ్లం ఉండదు. దీనిపైన కొద్దిగా వాటర్ చల్లుకుంటున్నాను నేను. క్లాత్తో కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు ఇదే అలవాటైంది. లైట్గా వాటర్ చల్లుకోవాలి. అప్పుడు రొట్టె అనేది మంచిగా కాలుతుంది అనమాట. కింది నుంచి రొట్టె కాలితేనే మనకి తీయడానికి వస్తుంది. పెనం కూడా వేడిగా ఉండాలి, లేదంటే రొట్టె అనేది మనకి రాదు, అతుక్కుని పోతుంది అనమాట. పైన కూడా వాటర్ చల్లకపోతే, వాటర్ చల్లేస్తే మంచిగా రొట్టె కాలి నాకు ఈజీగా వస్తుంది. తర్వాత రెండు సైడ్లు కూడా రొట్టెని కాల్చుకోవాలి. ఈలోపు ఇంకొక రొట్టె కూడా ప్రిపేర్ చేస్తున్నాను నేను. అది కాలేలోపు ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు తిప్పేద్దాం రొట్టెని. సైడ్స్ నుంచి నెమ్మదిగా తీసుకుంటూ రావాలి. అప్పుడు మనకు తెలుస్తుంది రొట్టె కాలిందా లేదా. కాలితేనే మనకి వస్తుంది. ఈ విధంగా నెమ్మదిగా తీసుకోవాలి. మీకు చూపించడానికని నేను ఇంకా చిన్న స్టవ్ పై పెట్టుకున్నాను. పెద్ద స్టవ్ పై అయితే ఈజీగా వస్తుంది. నాకు అక్కడ అటు సైడ్ నాకు కెమెరా పెట్టడానికి వీలుగా లేదు ఈరోజు, అందుకనేసి ఇటు సైడ్ పెట్టుకున్నాను. చూడండి, మంచిగా కాలుతుంది. ఎప్పుడైనా కూడా రొట్టెలకి మంచిగా వేడి ఉండాలి పెనం. ఇప్పుడు ఇంకొక రొట్టె కూడా కొట్టుకుంటున్నాను చూడండి. మనము పిండిని మంచిగా నాదుకున్నాం కాబట్టి, అంటే మంచిగా ఇట్లా పిసుకున్నాం కాబట్టి మనకి రొట్టె అనేది ఈజీగా వస్తుంది. రొట్టెలు చేయడంలో అదే మెయిన్ స్టెప్ అన్నమాట. మీకు ఒకవేళ rottelu kottadam అంటే మంచిగా రావట్లేదు, చినుగుతున్నాయి, ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే జొన్న రొట్టెలైనా సజ్జ రొట్టెలైనా దాంట్లో కొద్దిగా పిండిలోనే మీరు కొద్దిగా బియ్యం పిండి కూడా కలుపుకొని ఫస్ట్ స్టార్టింగ్లో ట్రై చేయొచ్చు అనమాట. అలా అయితే మీకు చినగకుండా వస్తాయి. ఒక సైడ్ మనము ఆ రొట్టెని కాల్చుకుంటూ ఇంకొక రొట్టెని కూడా ఈ విధంగా కొట్టుకోవాలి. చూడండి, మనము ఒకే సైడ్ కొట్టాలని ఏం లేదు రొట్టెని. ఒకవేళ జరగలేదనుకోండి ఇంకొక సైడ్ అంటే చేతిని ఇటు సైడ్ కూడా కొట్టుకోవచ్చు. ఒకే యాంగిల్లో అంటే ఒకే అంటే క్లాక్ వైజ్ అట్లానే కొట్టాలి అని ఏం లేదు. ఇంకొక స్టైల్లో ఇటు సైడ్ కూడా తిప్పుకుంటూ కూడా కొట్టుకోవచ్చు. పిండి తగ్గినప్పుడు కింద కొద్దిగా పిండి వేసుకొని మళ్ళీ కొట్టుకోవాలి. చూడండి ఈ విధంగా.
ఇప్పుడు ఇంకొక రొట్టెను కూడా వేసుకొని వాటర్ అప్లై చేస్తున్నాను. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మీకు రెండు రొట్టెలు చూపిస్తాను ఎలా అయ్యాయో. ఇది కూడా కొద్దిగా వేడైన తర్వాత మనకి రొట్టె అనేది లేస్తుంది, తీసేసుకోవాలి. రొట్టెలు మనకి ఇంకా అంటే క్రిస్పీగా కావాలి అంటే ఎక్కువసేపు కాల్చుకోవాలి. కొద్దిమందికి మెత్తగా ఇష్టపడే వాళ్ళు తొందరగా తీసేసుకోవచ్చు. రెండు సైడ్లు కాల్చి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా తీసేసుకుంటే రొట్టె అనేది వచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, జొన్న రొట్టెలు రెడీ అయిపోయినాయి. సారీ, సజ్జ రొట్టెలు. జొన్న రొట్టెలు కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసుకోవచ్చు. మీకు ఆ వీడియో కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఇంకొకసారి కూడా పెడతాను నేను. అంటే అది ఫాస్ట్గా ఉంది, ఇంకా స్లోగా మీకు అర్థమయ్యే విధంగా ఇంకొక వీడియో కూడా పెడతాను. చూడండి ఎంత సన్నగా వచ్చాయో సజ్జ రొట్టెలు. సంక్రాంతికి చేస్తే మాత్రం మనం దీంట్లో నువ్వులు కూడా వేసుకొని చేసుకుంటాము. చాలా సన్నగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. చూడండి, రెండు రొట్టెలు కూడా రెడీ అయిపోయినాయి. మధ్య మధ్యలో మనము పెనం కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. రొట్టెలు చూడండి ఎలా అయినాయో, సన్నగా వచ్చాయి రెండు రొట్టెలు కూడా. మిగిలినవన్నీ కూడా నేను తర్వాత ప్రిపేర్ చేసుకుంటాను. ఈ విధంగా ఇంట్లో ఈజీగా మనము రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you.